Hello అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మా బుడ్డోడికి ఓమముళ్ళు వేయిస్తున్నాను అనమాట. అంటే ఏం లేదండి, ఓమముళ్ళు అంటే పిల్లలకి ఓమ ఉంటుంది కదా, సో ఓమ తీసి ముడి వేసి ఇట్లా మెడలో కడతారనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే జలుబు ఉంటే తగ్గుతుంది, జలుబు దగ్గున్నా తగ్గుతుంది అనమాట. మా బుడ్డోడికి ఏమైందంటే బయట వెదర్ని బట్టి ఫీవర్ అటాక్ అయింది. ఫీవర్, జలుబు, ఇంకా దగ్గు కూడా ఉందన్నమాట. అసలు తగ్గట్లేదు. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళొచ్చాము. సిరప్ పోస్తే ఫీవర్ అయితే తగ్గింది, కానీ జలుబు అస్సలు తగ్గట్లేదు. వెదర్ వల్ల అనుకుంటా, వెదర్ చేంజ్ వల్ల తగ్గట్లేదు. సో మా అమ్మకి చెప్తే ఏమన్నదంటే ఓమముళ్ళు వేస్తే తగ్గుతుంది, తొందరగా తగ్గుతుంది అని చెప్పింది. అందుకే ఓమముళ్ళు వేయిద్దాం అనుకుంటాను. సో మీతో షేర్ చేస్తే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని షేర్ చేస్తున్నాను, చూడండి. ఈ ఓమముళ్ళు కట్టించడానికి ఇంకొక రీజన్ ఏంటంటే బుడ్డోడికి వెనస్డే వ్యాక్సిన్ ఉందన్నమాట. సో ఫీవర్ ఉన్న జలుబున్న వ్యాక్సిన్ వేయరంట. సో తొందరగా తగ్గాలని ఓమముళ్ళు కట్టిస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి. ఒక్కసారి ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను చూడండి, మా బుడ్డోడు ఎంత తగ్గుతున్నాడో. ఆ తర్వాత ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు కూడా నచ్చితే మీ పిల్లలకి ఈ టిప్ ఫాలో అవ్వండి.
చెప్పిన వాక్యములు వినుటకు కూడా మా హృదయాన్ని సిద్ధపరచండి. మీ దాసుల ముఖాంతరముగా.
చూసారు కదా మా బుడ్డోడు ఎలా దగ్గుతున్నాడో. ఇప్పుడు ఓమముళ్ళు ఎలా కట్టుకోవాలో చూద్దాం. ఏం లేదండి, ఒక పల్చటి వైట్ క్లాత్, కాటన్ క్లాత్ తీసుకున్నాం ఇక్కడ. దాన్ని పొడుగా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా ముడులు వేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా?
ఇది చిన్నగా.
చాలా ఎంత
ఇంకా చాలా. ఇది కూడా పెద్దగా.
దగ్గర దగ్గరికి వేసుకోవాలా?
మా మెడ చుట్టూ ఎత్తాను, ముందు కట్టుకుంటే చాలు.
ఎన్ని ముళ్ళు వేయాలి మొత్తం?
5 చాలు.
7, 9 ఎత్తారేమో.
ఇష్టం. 5, 7, 9 ఇది కూడా లెక్కే.
ఎందుకట్లా?
ఏమో మా అమ్మమ్మలు మాకు కట్టింది, మా అమ్మోళ్ళు మాకు కట్టింది. మేము మా మన్మరాళ్ళకు, మా పిల్లలకు మా మన్మరాళ్ళు.
ఇప్పుడు 5 ఎత్తావా 7 వేస్తావా?
అయితే పెద్ద పిల్లలు అయితే 7,
ఈ చిన్న బుడ్డోడు చిన్నగా ఉన్నాడు కదా, 4 మంత్సే కాబట్టి 5 సరిపోతాయా?
చిన్న 5 చాలు. పెద్ద పిల్లలకైతే ఈ ఏంటంటే వెనకట మందులు లేక ఇట్లా వేసేది ఒకటి.
7 కొంచెం.
ఇప్పుడు మందులు వేసినా కూడా వేస్తే కొంచెం మంచిగా రన్నింగ్ వస్తుంటుంది కాబట్టి సర్ది తొందర తక్కువ అవుతుంది, చల్లగా అవుతుంది, సర్ది తక్కువ, సర్ది రాదు.
ఇప్పుడు వర్షాకాలం కదా.
వర్షాకాలం చలికాలం పక్క, ఎండాకాలం పనికిరాదు. కానీ నలిసేయాలి, ఎందుకంటే నలిసేస్తే స్మెల్ మంచిగా వస్తుంది. 4 1, 3, 4 ఇంకొకటి అయితే అయిపోతుంది. నలిస్తే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. నలిస్తే మంచి స్మెల్ వస్తుంది, మనకు కూడా పెద్దోళ్ళకి కూడా మంచిగా ఉంటుంది.
అదే హోమ తింటారు పెద్దోళ్ళు అయితే.
తింటాం కానీ ఇది స్మెల్కి ఇంట్లో కూడా మంచిగా అనిపిస్తుంది. నీటిపోయేది ఒకసారి తీసుకుపోయేది ముళ్ళేసేది కదా.
అదే ఇప్పుడు వీనికి సిరప్స్ పోసినా తగ్గుతలేదు కదా అస్సలు.
ఇట్లా ఇట్లా అన్నీ వేస్తాం కదా, ఇక పడుకున్నప్పుడు ఇట్లా వేస్తే వాళ్ళకి మంచిగా
రన్నింగ్ నోస్ ఉంటుంది, దండలాగా వేయాలి.
ఇట్లా పట్టుకో, సన్నగా మంచిగా
ఎక్కువ హెవీగా ఉంటుంది.
అదే
చిన్నగా కడితే చిన్న పిల్లలకి సరిపోతుంది.
చిన్న మెడ కదా సరిపోతుంది. పట్టుకో, మూటల వరకే మెడ నిండా తీసుకుంటా.
లేచిండు బుడ్డోడు. ఇప్పుడు రన్నింగ్ ఉంటుంది నోస్.
జలుబు అయిందా? స్వెటర్ వేసుకొని ఉన్నావా? పడుకో పడుకో. స్మెల్ బాగా నాకు వస్తుంది ఇక్కడ వరకే.
చాలా వస్తుంది, రూమ్ అంతా వస్తుంది. వాళ్ళకి సర్ది అనేది రాకుండా ఉంటుంది.
అమ్మో, ఊరికే సిరప్లు పోయడం.
పీల్చుకో పీల్చుకో. నెక్లెస్ పెడతానా?
నెక్లెస్ అట.
ఆడపిల్ల కాదు కదా, మగపిల్లని కదా, అందుకని నీకు ఓమముళ్ళు.
ఇటు చూడు
చూడు నాన్న చిన్నోడా, దండ ఇట్లా వేస్తే ఇక రన్నింగ్ ముక్కుకు దగ్గర ఉండాలి ఇట్లా, అందుకే రన్నింగ్ నోస్ ఇట్లా ఇట్లా అంటే ఫుల్ స్మెల్ వస్తుంది.
బుడ్డోడా, ఇట్లా దండలాగా వేస్తే.
ఇక సర్ది అమ్మన్న కాదు.
ఈ రైనీ సీజన్లో మొత్తం ఇట్లా వేసి పెట్టినా పర్వాలేదు.
స్నానం చేయించేటప్పుడు బట్టలు మార్చేటప్పుడు తీసి మళ్ళీ పెట్టాలి,
తీసి పక్కన పెట్టి ఇంకా కొత్త అయినా కట్టుకోవచ్చు.
మళ్ళీ వేసుకోవచ్చు.
బాగుంది నీ దండ.
మంచిగా ఉందా నాన్న? చొక్కనోడు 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 బాగుంది. అబ్బో ఏమంటాను చూసినావా?
ఊ అంటండా, బాగుందా? ఇది నోట్లో పెట్టుకున్నాం కదమ్మా.
మంచిగా ఉంది. నోట్లో పెట్టుకున్నా ఏం కాదు, ఇట్లా నోట్లో పెట్టుకున్నా ఇట్లా ఇట్లా అన్నా కూడా ఏం కాదు.
కొంచెం కొంచెం రసం వస్తుందేమో. అదే నేను ఫుల్ సఫర్ అవుతాను ఊరికే తగ్గుతలేదని.
నీ టెన్షనే ఎక్కువ, తగ్గుతుంది ఇక. కరెక్ట్ సరిపోయింది, సరిపోతలేదంటాను. ఎక్కువ లేకుంటే కదా స్వెటర్ మీద ఇట్లా ఉన్నది. కూర్చుండు బాగా ఇష్టమవుతుంది కదా నీకు.
చూసారు కదా, ఇంతేనండి, చాలా సింపుల్. చిన్నపిల్లలకి ఇలా కట్టడం వల్ల వాళ్ళకి బ్రీతింగ్ అనేది ఫ్రీ అవుతుందని మా అమ్మ చెప్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా బుడ్డోడికి అయితే 2 డేస్లో తగ్గిందనమాట. నేనైతే చాలా హ్యాపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe చేయండి.